రాజ్ బాగా ఆలోచిస్తూ ఉంటాడు. కళ్యాణ్ నోరు విప్పకపోతే నేను వాళ్ళ ప్రేమని ఎలా గెలిపిస్తానో, వీడి నోటి నుండి అప్పు అంటే నాకు ఇష్టం అన్న మాట ఎలా బయట పెట్టాలి, ఏం చేసినా వీడైతే బయట పెట్టడం లేదు. అలా అని చెప్పి నేను చేతులు ముడుచుకొని కూర్చోలేను. నా తమ్ముడు జీవితం నాకు ముఖ్యం, వాడి కళ్ళల్లో సంతోషం చూడటం నాకు ముఖ్యం. ఏ జీవితం అయితే కోల్పోయాడు అని బాధపడుతున్నాడో అంతకంటే మంచి జీవితం వాడు అందుకోవాలి. నా తమ్ముడు సంతోషంగా ఉండాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోపు కళ్యాణ్ బయట బాల్కనీలో నిద్ర లేకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అలా తిరిగి కిందకి వస్తాడు. ఆ టైంలో కిందకి వెళ్ళి అవుట్ హౌస్కి వెళ్తూ ఉంటాడు. అది రాజ్ గమనిస్తాడు. వీడేంటి ఎంత వేళప్పుడు బయటకు వెళ్తున్నాడు, నేనేమో వాడి కోసం ఆలోచిస్తూ నిద్ర లేకుండా ఇక్కడ నిలబడి ఉన్నాను, వాడేమో ఇంకా నిద్ర లేకుండా ఆలోచిస్తూ బయటకు ఎక్కడికో వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి ఇక రాజ్ కూడా మెట్లు దిగి కిందకి వచ్చి కళ్యాణ్ వెనకాలే ఫాలో అవుతాడు. అలా తిన్నగా అవుట్ హౌస్కి వెళ్తాడు. ఏం నా తమ్ముడు అవుట్ హౌస్కి వెళ్తున్నాడు, ఈ టైంలో వెళ్తున్నాడేంటి ఏంటి అని చెప్పి ఇక అలాగే ఫాలో అవుతాడు. ఇక అవుట్ హౌస్కి వెళ్ళిన తరువాత లోపలికి వెళ్ళాక ఓ మందు సీసా తీస్తాడు. తీసి గ్లాసులో పోసుకొని తాగబోతాడు. ఎందుకంటే గుండెల్లో బాధ. కళ్యాణ్కి మందు తాగే అలవాటు అసలు ఎప్పుడూ లేదు. కానీ మందు తాగితే కొంచెమైనా బాధ మరచిపోవచ్చు, అప్పు గురించి మరచిపోవచ్చు అన్న ఉద్దేశంతో ఆ బాధని మరచిపోవడం కోసం మందుని అలవాటుగా మార్చుకోవాలనుకుంటాడు. ఇక వెంటనే రాజ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గ్లాసుని చేతిలో తీసుకొని నేల మీద విసిరి కొట్టి కళ్యాణ్ చెంప పగలగొడతాడు. అన్నయ్య నువ్వెప్పుడు వచ్చావు అన్నయ్య, నువ్వేంటిక్కడ అని అంటాడు ఓ చేత్తో చెంపని తడుముకుంటూ. ఇక కళ్యాణ్తో రాజ్ ఇలా అంటాడు, నేనెప్పుడు వచ్చాను ఎందుకు వచ్చాను అన్నది తర్వాత ఉంచు, నువ్వేంటి ఎప్పటి నుంచి నేర్చుకున్నావురా ఇలాంటి అలవాట్లు, అసలు ఇలా ఎలా తయారయ్య తయారయ్యావురా, నీకొచ్చిన కష్టం ఏంటి, ఈ అన్నయ్య చచ్చాడు అనుకుంటున్నావా, ఈ అన్నయ్య ఉండగా నువ్వు నాతో నీ సమస్య చెప్పుకోకుండా తాగుడికి బానిస అవ్వాలనుకుంటున్నావా, కుటుంబాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావురా అని కోపంగా అనడంతో ఇక కళ్యాణ్ రాజ్ రాజ్ని హక్ చేసుకొని ఏడుస్తాడు. ఏంట్రా ఎందుకు ఏడుస్తున్నావురా నువ్వు, నువ్వు ఏడవాల్సిన అవసరం ఏమొచ్చింది? అనామిక నిన్ను మోసం చేసింది, మాయ చేసి పెళ్లి చేసుకుంది, తనకి నువ్వు విడాకులు ఇచ్చావు, నువ్వు దాని గురించి ఆ విషయం గురించి ఏడుస్తున్నావా అని రాజు అంటాడు. లేదన్నయ్య, అనామిక గురించి ఏ ఒక్కరోజు ఒక్క కన్నీటి బొట్టు కూడా నిన్ను రాల్చలేదు. ఎందుకంటే అసలు తనని నేను ప్రేమించానో లేదో ఇప్పటికీ నాకైతే ఓ క్లారిటీ లేదు.
తన గురించి ఆ క్షణమే నేను మర్చిపోయానన్నయ్య అని అంటాడు. మరి ఎవరి కోసం బాధపడుతున్నావురా? ఎవరి కోసం ఈ దుర్వ్యసనాలకి పాల్పడుతున్నావు? ఎవరి కోసం ఈ అన్నని కూడా నువ్వు మోసం చేస్తున్నావు? నాకు ఇప్పుడే తెలియాలి, ఇప్పుడే నాకు తెలియాలి. నా మీద ఒట్టేసి చెప్పు. ఈ అన్నయ్య బ్రతికుండాలి అనుకుంటే ఏం జరిగిందో చెప్పు. ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావో కూడా నాకు చెప్పు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు కానీ ఈ అన్ననెప్పుడు నువ్వు మోసం చెయ్యవు కదా. అదే నిజమైతే ఏం జరిగిందో చెప్పరా అని కళ్యాణ్ చేతిని తన నెత్తి మీద పెట్టుకొని ఒట్టు వేయించుకొని చెప్పమంటాడు. ఇక అప్పుడు కళ్యాణ్ ఇలా అంటాడు, చెప్తానన్నయ్య, చెప్తాను. అప్పు కంటే ఎక్కువగా అప్పుని నేనే ప్రేమించాను. తను నన్ను ప్రేమించాను అని పెళ్లి మండపంలో చెప్పిన మరుక్షణమే పీటల మీద నుంచి లేచి వచ్చి అప్పు మెళ్ళో మూడు ముళ్ళు వేయాలని అనుకున్నాను. కానీ అప్పటికే పరిస్థితులు శృతి మించిపోయావి. అసలు అప్పుని మొదటి చూపులోనే నేను తనని ప్రేమించాను. నేను ప్రేమించాను అన్న విషయం అప్పుకి తెలీదు. అప్పు నాతో ఫ్రెండ్గానే ఉండేది. అందుకనే తన మీద ఉన్న రెస్పెక్ట్తో నా ప్రేమని నేను బయటపెట్టలేదు. ఆ ప్రేమని చంపుకొని ఫ్రెండ్షిప్గా నేను మార్చేసుకున్నాను. నేను ప్రేమిస్తున్నాను అని చెబితే తను నాకెక్కడ దూరం అవుతుందో, నాతో ఫ్రెండ్షిప్ కూడా చెయ్యదో, అసలు నాతో మాట్లాడదో, నా మొహం కూడా చూడదు అని అనుకొని నేను నా మనసులో ఉన్న ప్రేమని తనతో నేను చెప్పలేదు. ఆ తరువాత అనామిక ఆకాశ రామన్నలాగా నాకు ఉత్తరాలు రాయడం, తన మీద నేను ఆకర్షణ పడ్డాను. అంతేకాని ప్రేమ మాత్రం లేదన్నయ్య. ఆకర్షణ ప్రేమగా నేను భ్రమపడ్డాను. తను లేకపోతే నేను లేను అన్న ఫీలింగ్ ఎప్పుడూ నాకు అనామిక విషయంలో రాలేదు. కానీ అప్పు లేకపోతే నేను ఉండలేనేమో, తను కనిపించకపోతే నేను తట్టుకోలేనేమో, తను నా పక్కన లేకపోతే నాకు ధైర్యంగా ఉండదేమో అని అనుక్షణం నాకు ఎప్పుడూ అనిపిస్తూనే ఉంటుందన్నయ్య. ఈ ఫీలింగ్ని ఏమంటారో కూడా నాకు తెలియదు. ఎలా అయితే అనామిక అని పెళ్లి చేసుకున్న తర్వాత అప్పు మీద ఉన్న ప్రేమ నాకు ఫ్రెండ్షిప్గా మారిపోయిందో, అలాగే అప్పుకి కూడా నా మీద ఉన్న ప్రేమ మారిపోయిందేమో అనిపిస్తోంది. అందుకని వేరే వాడితో పెళ్ళికి అప్పు ఒప్పుకుంది అంటే తన మనసులో నేను లేననే కదా అన్నయ్య. తన మనసులో నేను లేను అన్నదే నాకు చాలా బాధగా ఉంది. దాని నుంచి నేను బయటపడ్డానికి ఈ మందు తాగాలనుకుంటున్నాను. ఇంతవరకు దీని వాసన అంటేనే నాకు పడదు, కానీ ఇది తాగితే చాలా వరకు మనసులో ఉన్న బాధ పోతుందని అందరూ అంటుంటే విన్నానే కానీ నిజం నాకు తెలియదు. ఆ నిజం తెలుసుకోవడానికే ఇదిగో నీ ముందు ఇలా అని అంటాడు. ఇక అప్పుడు రాజ్ కళ్యాణ్ని గుండెలకు హత్తుకొని బాధపడతాడు.
ఏరా, ఇంత ప్రేమ నీకు అప్పు మీద ఉంచుకొని నువ్వు ఎందుకు చెప్పడం లేదు? ఎందుకు బయటపడడం లేదు? నువ్వు ప్రేమించింది అనామికాని కాదు. ఎన్నాళ్ళు తనని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావని మేమందరం భ్రమపడ్డాము. కానీ నువ్వు నిజంగా ప్రేమించింది అప్పునిరా. అప్పు అంటే నీకు ప్రాణం. అప్పుని నువ్వు ప్రేమిస్తున్నావు అని తెలిస్తే ఒకవేళ నీ ప్రేమ తనకి నచ్చకపోతే దూరమైపోతుందేమోనన్న భయంతో నువ్వు నోరు విప్పలేదు. పెళ్లి దాకా వచ్చినప్పుడు అప్పు తన ప్రేమని బయటపెట్టినప్పుడు నువ్వు తెలుసుకున్నావు. కానీ ఏవో కొన్ని పరిస్థితులు నీ నోటిని మూయించేశాయి. కానీ ఇప్పుడు నీకు అలాంటి భయం లేదు. నీ జీవితంలో అనామిక అనే దుష్టశక్తి లేదు. ఇప్పుడు నీ ఇష్టం. నీ మనసుకి ఏది నచ్చితే అదే చెయ్యు. నీ మనసుకి నచ్చింది నీ జీవితాన్ని మలుపు తిప్పచ్చు. అప్పు నీకు సరైన జోడి. తనకి నువ్వంటే చాలా ఇష్టం. తనంటే నీకు కూడా ఇష్టమని నీ మాటల ద్వారా నాకు అర్థమవుతుంది. అసలు మీ ఇద్దరికి బ్రహ్మ ముడిపడాలి. కానీ అనామికతో నీకు పెళ్లి జరిగింది. ఒక్కోసారి ఆ బ్రహ్మదేవుడు కూడా కొంతమంది జంటల్ని కలిపి తప్పు చేస్తాడేమో అని నీ విషయంలోనే అనిపించింది. ఏదైతే ఏమి, దేవుడు చేసిన ఆ తప్పుని కూడా సరిదిద్దుకున్నాడు. మీ ఇద్దరు విడిపోయారు. ఇప్పుడు నువ్వు కొత్త జీవితం ప్రారంభించాలి. అప్పుకి నీ మనసులో ఉన్న ప్రేమ చెప్పు. ఇప్పటికేమీ మించిపోయింది లేదు. వాళ్ళు లగ్నపత్రికలు మాత్రమే రాసుకున్నారు. పెళ్లి పీటల మీద పెళ్ళిళ్ళు కూడా ఆగిపోతున్నాయి. రాత ఉంటే కావ్య నాకెలా భార్య అయ్యిందో అప్పు కూడా నీకు అలా భార్య అవుతుంది. నువ్వేమీ బాధపడద్దు, డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. అన్నగా నేను నీకు మాటిస్తున్నాను. అప్పు నీకు భార్య అవుతుంది. అవసరమైతే ఆ కృష్ణమూర్తికి మా అత్తయ్య కనకం వాళ్ళిద్దరు కాళ్ళు పట్టుకొనైనా సరే ఈ పెళ్ళికి నేను ఒప్పిస్తాను అని అనడంతో, అన్నయ్య నా గురించి నువ్వు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు నువ్వు నువ్వులాగే ఉండాలన్నయ్య అని అంటే, చూడు కళ్యాణ్, నీకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధం. మనిద్దరం ఒక అమ్మ కడుపున పుట్టకపోయినా ఇద్దరం ఒకే అమ్మకు పుట్టినట్టు లెక్క. నువ్వు నా తమ్ముడివి, నా ఏకైక తమ్ముడివి అని ఇక రాజు అంటాడు. ఇక తరువాత ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అనామిక ఫోన్ చేస్తుంది. అప్పుకి కాబోయే భర్తకి ఫోన్ చేస్తుంది. నేను చెప్పినట్టే చేస్తున్నావు కదా అని అనామిక అనడంతో, అనామిక వాడు నీకు చేసిన ద్రోహాన్ని నేను మర్చిపోలేను. అలాంటి ద్రోహమే ఈ అప్పుకి నేను కూడా చేస్తాను. పెళ్ళైన రెండవ రోజే మూడు రోజులు గడిచిపోయిన తర్వాత మా ఇద్దరికి మూడు రాత్రులు జరిగిపోయిన తర్వాత నేను కూడా నీకు విడాకులు ఇస్తాను అంటూ అప్పుని కోర్టు మెట్లెక్కిస్తాను.
నీ మాజీ భర్త కళ్యాణ్తో తనకి సంబంధం ఉందని అంటగట్టి తనని నడి రోడ్డు మీదకి నేను లాగుతాను. ఎంతైనా మనిద్దరం లవర్స్, పెళ్లి చేసుకోవాలనుకున్నాము. ఆ ఇంటి నుంచి కొన్ని కోట్ల ఆస్తి తీసుకొచ్చాక నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పావు. మనం ఎంచక్కా ఫారెన్ వెళ్ళిపోయి హాయిగా మన జీవితాన్ని మనం సాగించాలనుకున్నాము. కానీ మన ఆశలన్నీ అడియాసలు చేసేసి నీ జీవితాన్ని ఇంత నవ్వుల పాలు అల్లరి పాలు చేసిన ఆ కళ్యాణ్ గాడిని నేను వదలను అని అంటాడు. శభాష్ శభాష్, ఇదే నీ నుంచి నేను కోరుకున్నది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, పెళ్ళయ్యేదాకా ఎవ్వరికీ అనుమానం రాకూడదు. నువ్వు నా లవర్వని, నేను నీ లవర్నని, మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నామని, అసలు మనిద్దరం ఒక్కటేనని ఈ విషయాలు ఎవ్వరికీ తెలియకూడదు. పెళ్ళయ్యేదాకా, పెళ్ళయ్యి మూడు రాత్రులు గడిచిపోయేదాకా అస్సలు నువ్వు చెప్పొద్దు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఆ అప్పు తక్కువది కాదు, ఆ అప్పు చాలా పెద్ద కేడిది. అనుక్షణం పెళ్ళయ్యేంత వరకు నువ్వు చాలా అలర్ట్గా ఉండాలి. లేదంటే ఏ మాత్రం తేడా వచ్చినా పెళ్లి పీటల మీదే నీ కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించి నీ వెనుక ఉన్న నన్ను కూడా బయటికి లాగుతుంది. జాగ్రత్త అని చెప్పడంతో, చెప్పావు కదా, నా జాగ్రత్తలో నేనుంటాను అని చెప్పి అంటాడు అప్పుని పెళ్లి చేసుకోబోయే అతను. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య నిద్ర లేచి పక్కన చూస్తుంది. కానీ రాజు పక్కన ఉండడు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఈయనేంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారు, వాష్రూమ్కి వెళ్ళారా అని అనుకుంటుంది. ఇక వాష్రూమ్లో కూడా ఆ రాజు లేకపోయేసరికి బయటకు వచ్చి చూస్తుంది. బయట కూడా ఎక్కడా కనిపించరు. ఎక్కడికి వెళ్ళారు వీణా, ఇంత రాత్రిపూట ఇంట్లో లేరేంటి, అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని అనుకుంటూ లోపలికి వచ్చి కంగారు పడుతుంది. ఇంతలోపు రాజు వచ్చేస్తాడు. ఎక్కడికి వెళ్ళారండి అని కావ్య అడుగుతుంది. నేనెక్కడికి వెళ్ళడం ఏంటి, ఎక్కడే ఎక్కడ ఉన్నానో అని అంటాడు. అబద్ధం అబద్ధం చెప్తున్నారు, ఎక్కడ ఎక్కడ ఎందుకు ఉంటారు ఈ రాత్రిపూట, నిజం చెప్పండి అని అంటే, ఓయ్ కళావతి, నేను ఇక్కడే ఉన్నానని చెప్తున్నాను కదా, ఏదో నిద్ర పట్టకపోతే ఇదిగో ఈ బాల్కనీలో అటు ఇటు తిరుగుతున్నాను, అటు పక్క నేనున్నాను కాబట్టే ఇటు నువ్వు వెతుకుతున్నావు, నేను కనిపించలేదు అంతే అని అంటాడు. ఇంతలోపు కావ్య బాల్కనీ దగ్గరకు వచ్చి కిందకి చూడగానే కా ఈ కళ్యాణ్ కూడా లోపలి రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. అది చూసిన కావ్యకి రాజ్ అబద్ధం చెప్తున్నాడు, అని తెలుసుకొని రాజుని నిలదీస్తుంది. మీరు కళ్యాణ్ ఇద్దరు ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు, అవునా కాదా? అబద్ధం చెప్పాలని చూడకండి. మీరు ఎందుకింత తాపత్రయపడుతున్నారు? బలవంతంగా అప్పు కళ్యాణ్ మనసులో లేకపోయినా తన మనసులోకి వచ్చేటట్టు మీరు చేస్తున్నారు కదా. ఎందుకు మీ తమ్ముణ్ణి మీరే పాడు చేస్తున్నారు? మనసులో లేకపోయినా అమ్మాయిని బలవంతంగా ఎందుకు రప్పించాలని చూస్తున్నారు? అసలు మీరు అన్నయ్యేనా? ఛీ, అన్నయ్య కాదు. ఓ తల్లి కడుపున పుడితేనే అన్నదమ్ములు అవుతారు. అప్పుడు తమ్ముడు జీవితం కోసం అన్న ఏదైనా చేస్తాడు. కానీ మీరు అలా చేయడం లేదు. అంటే మీరు ఒక తల్లి కడుపున పుట్టలేదు కదా, అందుకనే అని అనడంతో రాజ్కి కోపం వచ్చి చెయ్యెత్తుతాడు. ఏమంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా తమ్ముడు గురించి అలా నువ్వు మాట్లాడతావా? వాడి మనసులో అప్పు లేదని నువ్వు అనుకుంటున్నావా? నీకేం తెలుసనే నీకేం తెలుసని నువ్వు అసలు మాట్లాడుతున్నావు? అప్పు అంటే నా తమ్ముడికి ప్రాణం, తను ప్రేమించిందే అప్పుని అని అంటే ఇంకా ఇంకా మీరు అబద్ధం చెప్పొద్దు, దబాయించద్దు. ఓ మనిషి ఇద్దరిని ఒకేసారి ఎలా ప్రేమిస్తాడో? అప్పుని ప్రేమించలేదు కళ్యాణ్, అనామికని కళ్యాణ్ ప్రేమించాడు. కానీ ప్రేమించిన మనిషి మోసం చేసింది అని అంటుంది. నీకేం తెలుసు? నీకేం తెలీదు. తెలియకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. అసలు ఆ మాటకొస్తే అనామికని నా తమ్ముడు ప్రేమే ప్రేమించలేదు. అతను వాళ్ళిద్దరి మధ్య ఉన్నది కేవలం ఆకర్షణ మాత్రమే, అది ప్రేమ కాదు. ఆకర్షణ ప్రేమ ఒకటి కానే కాదు. కానీ ఆ ఆకర్షణ కూడా తన మీద లేదు. అసలు అనామిక మీద నా తమ్ముడికి ఎలాంటి ఫీలింగు లేదు. కానీ అప్పు విషయంలో అలా కాదు. అప్పు అంటే తనకి ప్రాణం. అప్పు లేకపోతే తట్టుకోలేక అప్పు వేరే వాడిని పెళ్లి చేసుకుంటుంది అన్న బాధతో నా తమ్ముడు తాగుడికి బానిసైపోవాలనుకున్నాడు. నా కళ్ళారా నేను చూశాను. నేను వెళ్ళడం కొంచెం సేపు ఆలస్యమైనా నా తమ్ముడు మందుకి బానిసగా మారిపోయేవాడు అని అంటాడు. కావ్య షాక్ అయిపోతుంది. ఏమంటున్నారండి మీరు అని అనగానే జరిగిందంతా రాజ్ కావ్యతో చెప్తాడు. ఇక కావ్య కూడా షాక్ అయిపోతుంది. నేను కళ్యాణ్కి మాట ఇచ్చాను, నీ పెళ్ళి నా చేతుల మీదుగా జరిపిస్తానని. కానీ ధాన్యలక్ష్మి అత్తయ్య గారి గురించే నాకు కంగారుగా ఉందండి. వీళ్ళిద్దరి ప్రేమని చిన్నత్తయ్య గారు అసలు అర్థం చేసుకోలేదు. వాళ్ళిద్దరికీ మనం పెళ్లి జరిపిస్తే ఈ ఇల్లు ముక్కలైపోతుందండి. మీ బాబాయ్ గారు మీ పిన్ని ఈ ఇంట్లో ఉండరు, వెళ్ళిపోతారు. మీ బాబాయికి ఇష్టం లేకపోయినా ధాన్యలక్ష్మి అత్తయ్య మాత్రం అస్సలు ఊరుకోదు. మామయ్య గారిని తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది, ఇల్లు ముక్కలైపోతుందండి అని అంటుంది. నిజమే, అది కూడా నిజమే.
పిన్ని గురించి నాకు బాగా తెలుసు. ఇప్పటికే నా మీద నీ మీద అప్పు మీద పీకల దాకా కోపంతో ఉంది. ఇప్పుడు కానీ అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిపిస్తాము అని తెలిస్తే అస్సలు పిన్ని ఊరుకోదు. కానీ ఏది ఏమైనా నా తమ్ముడి జీవితం నాకు ముఖ్యం. అప్పు ఇంటి కోడలైన తర్వాత పిన్ని మారుతుంది. పిన్నికి అప్పు గురించి బాగా అర్థమవుతుంది. నా తమ్ముడు అప్పు సంతోషంగా ఉండడం చూసి మా పిన్ని ఖచ్చితంగా మనసు మార్చుకుంటుంది అని అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తర్వాత తెలుసుకుందాం.